Super star Mahesh Babu cinema re release అంటే ఫ్యాన్స్ కి పెద్ద పండుగ. ఈ పండుగ వాతావరణంలో అభిమానులు తమ హీరోపై ఉన్న లవ్, అడ్మిరేషన్ ని మరింత ఉత్సాహంతో చూపించడం కామన్. అయితే ఇటీవల ఏపీలోని రెండు జిల్లాల్లో జరిగిన రెండు సంఘటనలు ఈ ఉత్సాహం హద్దులు దాటితే ఎంత ప్రమాదకరంగా మారుతుందో తెలియజేశాయి. Business Man cinema four K re release సందర్భంగా రాజోలు, అమలాపురం పట్టణాల్లో మహేష్ బాబు ఫ్యాన్స్ చేసిన ఈ హంగామా ప్రస్తుతం సోషల్ మీడియాలోనే కాదు, స్థానికంగానూ హాట్ టాపిక్ గా మారాయి. అభిమానుల ఉత్సాహంపై ఒకవైపు ప్రశంసలు ఉన్నా మరోవైపు ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ సంఘటనలు ఫ్యాన్ కల్చర్లో పెరుగుతున్న పిచ్చిని కళ్లకు కట్టాయి. రాజోలులోని తాటిపాక శ్రీ వెంకటేశ్వర థియేటర్ వద్ద జరిగిన ఘటన షాకింగ్ గా ఉంది. సినిమా థియేటర్ ముందు ఫ్యాన్స్ గ్రూప్ తమ హీరోపై ఉన్న ప్యాషన్ ను ప్రదర్శించేందుకు ఒక బైక్ ను ఉపయోగించారు. అత్యుత్సాహంతో వాళ్ళు బైక్ ఎక్సలేటర్ ను పదే పదే రైజ్ చేస్తూ రోడ్డుపై రౌండ్లు వేశారు. బైక్ ఇంజిన్ హీట్ పెరిగి ఆ వేడికి ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. చూస్తుండగానే బైక్ పూర్తిగా కాలి బూడిదైంది. ఈ సంఘటన వల్ల పబ్లిక్ రోడ్డుపై ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సినిమాపై తమ అభిమానాన్ని ప్రకటించే ఈ క్రమంలో ఫ్యాన్స్ పబ్లిక్ సేఫ్టీ అలాగే ఆస్తి నష్టాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ కేర్లెస్ చర్యపై వాహనదారులు, స్థానికులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు అమలాపురంలోని ఒక సినిమా థియేటర్ వద్ద జరిగిన మరో సంఘటన మరింత వివాదాస్పదంగా మారింది. మహేష్ బాబు అభిమాని ఒకరు తన ఎమోషన్స్ ను తీవ్ర స్థాయిలో ప్రదర్శించాడు. బాబులకే బాబు మహేష్ బాబు తోపు అంటూ నినాదాలు చేస్తూ బీర్ బాటిల్తో తన తలను పగలగొట్టుకున్నారు. తల నుంచి రక్తం కారుతూ ఉండగా అదే రక్తంతో సినిమా ఫ్లెక్సీకి తిలకం దిద్దడం అక్కడున్న వాళ్ళని భయాందోళనకు గురిచేసింది. ఇది చూసిన ప్రజలు, అక్కడున్న మహిళలు, పిల్లలు భయంతో వణికిపోయారు. ఇదెక్కడి ఫ్యానిజంరా బాబు అంటూ తలలు పట్టుకున్నారు. Mahesh Babu business man re release వేడుక సందర్భంగా జరిగిన ఈ రెండు ఘటనలు టాలీవుడ్ ఫ్యాన్ కల్చర్లోని డార్క్ సైడ్ను చూపించాయి. సినిమా పట్ల, హీరో పట్ల అభిమానం ఉండడం సహజమే, కానీ అది సోషల్ రెస్పాన్సిబిలిటీని పక్కన పెట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించి ఆస్తిని నాశనం చేసేలా ఉండకూడదు. అలాగే అభిమానం పేరుతో శారీరక హాని చేసుకోకూడదు. థియేటర్స్ వద్ద సెలబ్రేషన్స్ పేరుతో అగ్ని ప్రమాదాలు, రోడ్లపై ప్రమాదాలు, క్యాష్ విసిరేయడం లాంటివి తరచుగా జరుగుతాయి. అభిమానులు తమ ఎనర్జీని చారిటీ కోసమో లేదంటే ఇంకో సరైన పద్ధతిలో తీసుకెళ్లడమో చేస్తే మంచిది అంటున్నారు విశ్లేషకులు. మరోవైపు హీరోలు కూడా తమ అభిమాన సంఘాలకు క్లియర్ గైడ్ లైన్స్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.